మీరు ఎప్పుడు ఎగ్జామ్కి వెళ్ళినా కూడా క్వశ్చన్ పేపర్ మొత్తం చూడలేకుండా ఉన్నారా? మిగతా వాళ్ళకి సరిపోతున్న టైం మీకెందుకు సరిపోవట్లేదు? అసలు క్వశ్చన్ పేపర్ని ఒకసారి కాదు రెండు మూడు సార్లు ఏ విధంగా చూడాలి? చివరి నిమిషంలో టాపర్స్ చేయని తప్పులేంది, మీరు చేసే మిస్టేక్స్ ఏంటి? ఒక క్వశ్చన్ పెట్టకుండా ఉండుంటే జాబ్ వచ్చి ఉండేదని ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? అదేవిధంగా ఒక క్వశ్చన్ పెట్టుంటే జాబ్ పోయి ఉండేదని ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఈరోజు సమాధానం చెప్తాను. rrb group d ఎగ్జామ్కి పోయే ఆస్పిరెంట్స్ మీకోసమే ఈ వీడియో. హాయ్, హలో, నమస్తే, welcome to sivalatha officials. First of all మనకి ఎగ్జామ్కి పోగానే బయోమెట్రిక్ సైన్లు అవన్నీ తీసేసుకుంటారు, అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఒక పాపప్ ఓపెన్ అవుతుంది. లాగిన్ అయిన తర్వాత డీటెయిల్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ అయిపోయి ఎంటర్ చేసిన తర్వాత తర్వాత అసలు ఎగ్జామ్ ఏ విధంగా రాయాలని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉంటాయి. అవి మొత్తం చూసిన తర్వాత మొత్తానికి మీడియం కూడా సెలెక్ట్ చేసుకుని లాగిన్ అయిపోయారు. లాగిన్ అయిపోగానే మీకు స్క్రీన్ ఈ విధంగా కనపడుతుంది. మీకు స్క్రీన్ అనేది ఈ విధంగా కనపడుతుంది, అర్థమైంది కదా? ఈ స్క్రీన్ కనపడినప్పుడు ఏంటంటే, ఇంతకు ముందు ఏంటంటే ఇక్కడ మొత్తం ఒకే టైటిల్ ఉండి వంద క్వశ్చన్స్ వంద క్వశ్చన్ నెంబర్స్ ఇక్కడ ఉండే రైట్ సైడ్లో. ఈ వంద క్వశ్చన్ నెంబర్ రైట్ సైడ్లో ఉంటాయి కదా. సో ఒక్కో క్వశ్చన్ ఒక్కో క్వశ్చన్ ఒక్కో క్వశ్చన్ చూసుకుంటా వంద క్వశ్చన్స్ పోవాలి. అంటే ఒక క్వశ్చన్ అర్థమెటిక్ ఉందనుకో, రెండో క్వశ్చన్ రీజనింగ్ ఉండొచ్చు, మూడో క్వశ్చన్ అనేది జనరల్ అవేర్నెస్ గురించి కానీ, జనరల్ సైన్స్ నుంచి కానీ, లేకపోతే ఇంకో టాపిక్ నుంచి వచ్చి ఉండొచ్చు. అలా ఉన్నప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం కదా. ఈసారి ఎగ్జామ్ అనేది క్లియర్ కట్గా చేంజ్ చేసేసారు. ఈ ప్యాటర్న్ బ్యాంకింగ్ ప్యాటర్న్ తీసుకొచ్చారు. అంటే general awareness, reasoning, arithmetic, general science ఇదే ప్యాటర్న్లో ఇస్తారని కాదు, ఇదే విధంగా టాపిక్ వైజ్గా డివైడ్ చేసేస్తారు. మొత్తం one and half hour time వచ్చేసి ఇక్కడ మెన్షన్ చేస్తారు. వన్ అండ్ హాఫ్ అవర్ అంటే ninety minutes, eighty nine point five nine నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. First of all display open గానే ఇలా ఉంటుంది. అర్థమెటిక్ టాపిక్ అనేది ఓపెన్ అయింది అనుకుందాం. యాక్చువల్గా ఇక్కడ ఉన్న ఫస్ట్ ఏదైతే ఉందో అదే ఓపెన్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ అర్థమెటిక్ అనుకుందాం. అర్థమెటిక్ క్వశ్చన్ ఓపెన్ అయింది. క్వశ్చన్ ఓపెన్ అయిన తర్వాత sum of all natural numbers అని ఏదో సమ్ క్వశ్చన్ వచ్చింది, ఆప్షన్స్ ఇచ్చాడు. ఇక్కడ మార్కెట్ ఫర్ రివ్యూ అనే ఆప్షన్ ఉంటుంది, ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇక్కడ ఇది వచ్చేసి దీన్ని స్క్రోల్ బార్ అంటారు. అంటే క్వశ్చన్ పెద్దగా ఉన్నప్పుడు మనం స్క్రోల్ చేసుకుంటే అది కూడా విజిబుల్ అవుతుంది. ఇది స్క్రోల్ చేయకపోతే నీకు క్వశ్చన్ కనపడదు కంప్లీట్గా. అదే విధంగా ఆప్షన్స్, ఈ ఆప్షన్స్ పెద్దగా ఉన్నప్పుడు ఇటు సైడ్ స్క్రోల్ చేసుకోవాలన్నమాట. ఇది స్క్రోల్ బార్ ఉంటుంది, ఓకేనా? సో మీరు నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఇట్లా విజిబుల్ కనపడగానే మీకు ఈ క్వశ్చన్ వచ్చా రాదా చూసుకొని వచ్చు అనుకుంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ఆన్సరు డి కదా, ఇక్కడ డి క్లిక్ చేసి క్లిక్ చేయాలి. క్లిక్ చేసి మీరేం చేస్తారు, గమ్ముగా సెకండ్ క్వశ్చన్కి వెళ్తారు. తప్పు. డి క్లిక్ చేసిన తర్వాత ఖచ్చితంగా save and next button click చేయాలి. ఇది లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను, మర్చిపోవద్దు. సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ కానీ ఎంటర్ చేయకపోతే మీరు ఇక్కడ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నా కూడా మీకు ఆన్సర్ని కన్సిడర్ చేయదు. అంటే మీకు దానికి జీరో మార్క్స్ వచ్చినట్లు లెక్క. సేవ్ అండ్ నెక్స్ట్ కొడితేనే ఆన్సర్ సేవ్ అవుతుంది. నెక్స్ట్ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టగానే ఆటోమేటిక్గా సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిపోతుంది. క్వశ్చన్ మనం ఏం చేయవలేదు. సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టగానే ఆటోమేటిక్గా సెకండ్ క్వశ్చన్ వెళ్ళిపోద్ది. ఓకే, సెకండ్ క్వశ్చన్ డిస్ప్లే అయింది అనుకుందాం.
ఓకేనా? సెకండ్ క్వశ్చన్ డిస్ప్లే అయింది. మీకు ఇది క్వశ్చన్ రాదు, అంటే దీనికి ఆన్సర్ తెలియదు. అలాంటప్పుడు సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టినా ప్రాబ్లం లేదు, ఏంది ఆన్సర్ పెట్టకుండా సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టినా ప్రాబ్లం లేదు. డైరెక్ట్గా థర్డ్ క్వశ్చన్ మౌస్తో థర్డ్ క్వశ్చన్ క్లిక్ చేసినా థర్డ్ క్వశ్చన్ ఓపెన్ అవుతుంది. సో క్వశ్చన్ ఓపెన్ అవడానికి ఇది టూ వేస్ అనమాట. డైరెక్ట్గా క్వశ్చన్ మీద అయినా ఎంటర్ చేయొచ్చు, లేకపోతే సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టుకుంటా ఉంటే నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే వెళ్ళొచ్చు. అది అయిపోయింది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మీరు ఏం చేయాలంటే, ఇక్కడ జనరల్ అవేర్నెస్ ఉందనుకోండి, ఈ జనరల్ అవేర్నెస్ సంబంధించి ఇరవై ఇస్తారో, ఇరవై ఐదు ఇస్తారో, పది ఇస్తారో, పదిహేను ఇస్తారో, దానికి సంబంధించిన క్వశ్చన్ నెంబర్స్ అన్ని ఇటు ఉంటాయి. టెన్ అయితే టెన్, ఫిఫ్టీన్ అయితే ఫిఫ్టీన్, ట్వంటీ అయితే ట్వంటీ క్వశ్చన్ నెంబర్స్ అన్ని ఇటు ఉంటాయి. ఓకేనా? సో ఆ క్వశ్చన్ నెంబర్లన్నీ జనరల్ అవేర్నెస్ సంబంధించినవి. మీరు ఏ క్వశ్చన్ కావాలంటే ఆ క్వశ్చన్ మీద క్లిక్ చేయగానే ఆ క్వశ్చన్ ఓపెన్ అవుతుంది. ఆ క్వశ్చన్కి మీకు సమాధానం తెలుసో లేదో చెక్ చేసుకోవచ్చు. ఆ చెక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మీరు ఖచ్చితంగా డ్యామ్ షూర్గా తెలిసిన క్వశ్చన్లే అటెంప్ట్ చేయండి. ఇన్ కేస్ ఈ టెన్ ఈ టెన్ క్వశ్చన్స్లో ఓన్లీ త్రీ క్వశ్చన్స్ మీకు తెలుసు అనుకోండి, ఆ త్రీ క్వశ్చన్స్ మాత్రమే అటెంప్ట్ చేసి డైరెక్ట్గా నెక్స్ట్ సెక్షన్కి వెళ్ళిపోండి. మిగతా టచ్ చేయొద్దు. ఓకేనా? డైరెక్ట్గా నెక్స్ట్ సెక్షన్కి వెళ్ళిపోండి. అంటే ఇక్కడ క్లిక్ చేస్తే నెక్స్ట్ సెక్షన్కి వెళ్తారు, లేకపోతే ఇక్కడ ఏదైతే లాస్ట్ క్వశ్చన్ ఉందో ఆ లాస్ట్ క్వశ్చన్ తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టినా కూడా ఆటోమేటిక్గా నెక్స్ట్ సెక్షన్కి వెళ్తారు. ఆ నెక్స్ట్ సెక్షన్కి వెళ్ళినప్పుడు నెంబర్స్ అనేది వన్ టూ ఫైవ్ ఈ విధంగానే ఉండొచ్చు, లేకపోతే ఇక్కడ ఏదైతే ఎండింగ్ అయితే తర్వాత పదకొండు, పన్నెండు, పదమూడు ఆ విధంగానే అయి ఉండొచ్చు. సో వాటితో మీకేం ప్రాబ్లం లేదు. సో ఇక్కడ సపోజ్ ఇవి ఉన్నాయి అనుకోండి, పదకొండు, పన్నెండు, పదమూడు అనేవి రీజనింగ్లో, ఇక్కడ డైరెక్ట్గా పదకొండో క్వశ్చన్ ఓపెన్ అయింది స్టార్టింగ్. ఆ పదకొండో క్వశ్చన్ నుంచి ముప్పై క్వశ్చన్ దాకా నలభై క్వశ్చన్ దాకా ఉంటాయి కదా. ఆ నలభై క్వశ్చన్ దాకా ఉన్నప్పుడు మీరు వాటిల్లో ప్రతి క్వశ్చన్ చూసి, ప్రతి క్వశ్చన్ అంటే మీరు రే రీజనింగ్లో సారీ మీరు రీజనింగ్లో బాగా ఎక్స్పర్ట్ అనుకోండి, మ్యాక్సిమం ఇక్కడ స్కోర్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ ఖచ్చితంగా మీకు ఏ అయితే వచ్చో అయ్యే ఆన్సర్ చేయండి. డౌట్గా ఉన్నాయి మాత్రం మార్కెట్ ఫర్ రివ్యూ అని ఎంటర్ చేయండి. అర్థమైంది? ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్వశ్చన్ ఉంది, నీకు ఆప్షన్ ఫోర్ కానీ ఆప్షన్ సి కానీ అనే డౌట్ ఉంది. సో ఆప్షన్ సి అనేది పెట్టారు. ఆప్షన్ సి పెట్టిన తర్వాత నీకు డౌట్గా ఉంది, డౌట్గా ఉన్నప్పుడు mark it for review enter చేయాలి. సో అది ఆన్సర్ చేసి mark it for review enter చేసిన తర్వాత కూడా మీకు ఆన్సర్ కన్సిడర్ చేసినట్లు లెక్క. అర్థమవుతుందా? సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టినా కొట్టకపోయినా మార్కెట్ ఫర్ రివ్యూ కొడతారు కాబట్టి ఆన్సర్ చేసినాక, అదే ఆన్సర్ చేయకుండా మార్కెట్ ఫర్ రివ్యూ కొట్టారు అనుకోండి, అది వేరు చెప్తాను. ఓకేనా? సో ఇప్పుడు ఆన్సర్ మీకు మూడు ఆప్షన్ కానీ నాలుగు ఆప్షన్ కానీ డౌట్ ఉంది, ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారు, కాకపోతే డౌట్ ఉంది కాబట్టి మార్కెట్ ఫర్ రివ్యూ ఎంటర్ చేశారు. ఆటోమేటిక్గా ఇప్పుడు కూడా నెక్స్ట్ క్వశ్చన్కి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోద్ది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చింది, మీకు ఈ టాపిక్లో ఒక ట్వంటీ క్వశ్చన్స్ ఉంటే ట్వంటీ ట్వంటీ ఫిఫ్టీనో సిక్స్టీనో తెలుసు. ఓకే, ఒక మిగతా ఫోర్ క్వశ్చన్స్ ఉన్నాయిగా, వాటిల్లో రెండు క్వశ్చన్ డౌట్ ఉంది. ఆ డౌట్కి వచ్చేసి ఆన్సర్ చేసిన తర్వాత మార్కెట్ ఫర్ రివ్యూ పెట్టుకున్నారు. ఓకే, ఇది కూడా అయిపోయింది. సో రెండు సెక్షన్స్ అయిపోయినాయి. ఇప్పుడు మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఖచ్చితంగా టైంను కూడా కన్సిడర్ చేస్తూ ఉండాలి, ఒకే టాపిక్ మీద ఎక్కువసేపు ఉండొద్దు. నెక్స్ట్ అర్థమెటిక్, అర్థమెటిక్ ఓపెన్ అయింది. అర్థమెటిక్ ఓపెన్ అయిన తర్వాత ఏం చేస్తారు? సో దీనిలాగే ఇక్కడ కూడా నెంబర్స్ కనపడతా ఉంటాయి. ఒక సెక్షన్ తర్వాత పోయిన తర్వాత ఈ నెంబర్లు కనపడవు.
ఆ సెక్షన్కి సంబంధించిన నెంబర్లు మాత్రమే కనపడతాయి. ఓకేనా? ఆ సెక్షన్కి సంబంధించిన నెంబర్లు కనపడ్డాయి కదా, ఆ కనపడినప్పుడు ఆ నెంబర్స్ మళ్ళీ ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఒక ఎట్ టైం ఒకటే క్వశ్చన్ డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఈ సెక్షన్లో కూడా మీకు ఒక ముప్పై క్వశ్చన్స్ కానీ ఉన్నాయంటే మీకు ఒక ట్వంటీ క్వశ్చన్స్ తెలుసు అనుకోండి, ట్వంటీ అటెంప్ట్ చేయండి. ఫిఫ్టీన్ తెలుసుంటే ఫిఫ్టీన్ మాత్రమే అటెంప్ట్ చేయండి. చేసిన తర్వాత ఫిఫ్టీన్ అటెంప్ట్ చేసిన తర్వాత మీకు ఇందాక చెప్పాను కదా, డౌట్ ఉన్నాయి మాత్రం మార్కెట్ ఫర్ రివ్యూ అని పెట్టుకోండి, అయిపోయింది. నెక్స్ట్ జనరల్ సైన్స్ అనుకోండి, జనరల్ సైన్స్కి వచ్చారు. జనరల్ సైన్స్లో కొంతమంది వీక్ ఉంటారు, కొంతమంది స్ట్రాంగ్ ఉంటారు. డైరెక్ట్ క్వశ్చన్స్ అనమాట. జనరల్ సైన్స్ అనేది డైరెక్ట్ క్వశ్చన్స్, టైం టేకన్ ఏమి ఉండవు. చదవడం, ఆన్సర్ తెలిస్తే పెట్టడం, లేకపోతే బయటకు వచ్చేసాడు. ఓకేనా? జనరల్ సైన్స్కి సంబంధించి కూడా ఒక ఇరవై పదిహేను క్వశ్చన్స్ వస్తాయి. వాటికి కూడా తెలిసినవి పెడతారు, తెలియని మార్కెట్ ఫర్ రివ్యూ పెడతారు, అయిపోయింది. ఈ ఈ ప్రాసెస్ అంతా ఏంది, మీరు ఆన్సర్ ఖచ్చితంగా తెలుసు కాబట్టి పెడుతున్నారు కాబట్టి తొందరగా క్వశ్చన్ పేపర్ మొత్తం చూసేస్తారు. అర్థమైందా? మీకు ఆన్సర్ డౌట్ ఉంది అనుకుంటే మార్కెట్ ఫర్ రివ్యూ పెట్టుకుంటారు. ఆన్సర్ తెలిస్తే ఆన్సర్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ కొడతారు, తెలియకపోతే గమ్ము పక్కకు వచ్చేస్తారు. ఇక్కడ టైం వేస్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కడా కూడా ఉండదు. టైం వేస్ట్ చేయొద్దు, అర్థమవుతుందా? మీరు టైం వేస్ట్ చేయకూడదని కాన్సెప్ట్ చెప్తున్నాను. మళ్ళీ ఒకసారి వినండి. మీకు ఖచ్చితంగా ఆన్సర్ తెలిస్తే ఆన్సర్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ ఎంటర్ చేయండి, ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే మీకు రెండు మూడు ఆప్షన్లో డౌట్ ఉంది కాబట్టి ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారు, అది డౌట్ ఉంది, మార్కెట్ ఫర్ రివ్యూ పెట్టుకోండి. రెండు, మీకు ఈ క్వశ్చన్ తెలీదు వదిలేసేయండి. మూడు, ఈ మూడులే ఈ మూడు ఆప్షన్లు తీసుకోండి అనమాట. మీకు ఈ విధంగా చేస్తే టైం వేస్ట్ కాకుండా నెక్స్ట్ తొందరగా ఎగ్జామ్ కంప్లీట్ చేసేస్తారు. అయిపోయింది కదా. ఇంకా టైం ఖచ్చితంగా మిగులుద్ది మీరు ఈ విధంగా చేశారంటే, ఖచ్చితంగా మిగులుద్ది. అదేవిధంగా నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఏం చేయాలి, రెండోసారి అంటే ఫస్ట్ సారి క్వశ్చన్ పేపర్ మొత్తం చూసేశారు. నెక్స్ట్ టైం రెండోసారి ఏం చేయాలి, ఇందాక మార్కెట్ ఫర్ రివ్యూ అని పెట్టారు కదా, ఆ మార్కెట్ ఫర్ రివ్యూ అనే క్వశ్చన్స్ ఇప్పుడు చెప్తా చూడండి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఒకసారి మళ్ళీ అది చూస్తే అదే చూడండి, లేకపోతే ఇదే చూడండి, నో ప్రాబ్లం. ఇక్కడ ఒక క్వశ్చన్ మీకు తెలిసి ఆన్సర్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టారంటే ఇక్కడ నెంబర్స్ ఉంటాయి కదా, బాక్సులు ఉంటాయి, వీటికి ఆన్సర్ తెలిసి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ అనుకోండి, ఆ క్వశ్చన్ వచ్చేసి గ్రీన్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది. ఈ బాక్స్ అనేది గ్రీన్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది. లేదు నాకు ఆన్సర్ తెలియదు, సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టా, లేకపోతే డైరెక్ట్గా రెండో క్వశ్చన్కి వెళ్ళా, ఒక ఒకటో క్వశ్చన్ అయిపోయింది కదా, రెండో క్వశ్చన్కి వెళ్ళి రెండో క్వశ్చన్ ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది. డిస్ప్లే అయిన తర్వాత నీకు రెండో క్వశ్చన్ తెలియదు, సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టి పక్కకి వెళ్ళిపోయావు. అప్పుడు రెండో క్వశ్చన్ ఏ విధంగా కలర్ కనపడుతుంది, రెడ్ కలర్లో కనపడుతుంది. అంటే రెడ్ కలర్లో ఉంది అంటే నువ్వు దానికి ఇంకా ఆన్సర్ చేయలేదు అని అర్థం. ఓకేనా? Next third question. Third question మీకు డౌట్ ఉందని చెప్పాక ఇందాక, డౌట్ ఉంది కానీ ఆన్సర్ చేసి మార్కెట్ ఫర్ రివ్యూ పెట్టారు. అర్థమైందా? ఆ మార్కెట్ ఫర్ రివ్యూ అని పెట్టింది వంగ పువ్వు కలర్ అంటే లావెండర్ కలర్లో కనబడుతుంది. ఇప్పుడు చెప్పండి, మీరు చాలా సింపుల్గా ఆలోచించవచ్చు. గ్రీన్ కలర్ ఉన్న క్వశ్చన్స్ నా ఆన్సర్ చేశాను, సో మళ్ళీ దాన్ని చూడాల్సిన అవసరం లేదు. రెడ్ కలర్ ఉన్న క్వశ్చన్స్ నాకు ఖచ్చితంగా తెలియదు, సో దాన్ని పక్కన పెట్టేశాను. ఈ వంగ పువ్వు కలర్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి నాకు కొంచెం డౌట్ ఉంది, అందుకని మీరు ప్రతి సెక్షన్లో రెండు క్వశ్చన్లు కానీ మూడు క్వశ్చన్లు కానీ మార్కెట్ ఫర్ రివ్యూ పెట్టుంటారు, నాలుగు రోజులు ఎనిమిది క్వశ్చన్స్ అవుతాయి. ఆ ఎనిమిది క్వశ్చన్స్ రెండోసారి చూడాలి. అర్థమవుందా? ఫస్ట్ ట్రిప్లో మార్కెట్ ఫర్ రివ్యూ పెట్టి వదిలేశారు, క్వశ్చన్ పేపర్ మొత్తం చూసేశారు, అయిపోయింది. తర్వాత రెండో క్వశ్చన్ రెండో ట్రిప్ వచ్చారు, రెండో ట్రిప్ మార్కెట్ ఫర్ రివ్యూ ఏ అయితే పెట్టుంటారో వాటి దగ్గరికి వచ్చారు, అవి చూసుకుంటా వెళ్తున్నారు. ఆ ఎనిమిది క్వశ్చన్స్ అయిపోయినాయి. సో రెండో ట్రిప్ కూడా అయిపోయింది. కానీ ఇంకా ఇంకా టైం మిగులుద్ది మీకు, ఖచ్చితంగా చెప్పగలను, ఈ విధంగా చేస్తే టైం మిగులుద్ది. సో మూడో ట్రిప్లో ఏం చేస్తారంటే మీరు స్ట్రాంగ్గా ఉన్న టాపిక్ ఏదో చూసుకొని, అన్నీ కాదు, మీరు స్ట్రాంగ్గా ఉన్న టాపిక్ ఏదో చూసుకొని ఆ స్ట్రాంగ్గా ఉన్న టాపిక్లోకి వెళ్ళి రెడ్ కలర్లో కనపడే క్వశ్చన్స్ ఉంటాయి, అంటే మీరు వాటికి ఆన్సర్ చేయలేదన్నమాట. వాటి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి మీకు వచ్చా రాదని ఒక్కసారి మళ్ళీ రివిజన్ చేసుకోండి ఆ క్వశ్చన్. ఒకవేళ వచ్చు అనుకుంటే ఆన్సర్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టండి, ఒకవేళ రాదు అనుకుంటే ఆన్సర్ చేయకుండానే వదిలేయండి. కానీ లాస్ట్ మినిట్ అని ఉంది కదా, ఇక్కడ టైం మెన్షన్ చేస్తూ ఉంటారు. Eighty nine point five nine నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే నైంటీ మినిట్ నైంటీ మినిట్స్ కదా, eighty nine point five nine నుంచి స్టార్ట్ అవుతుంది, కిందకి దిగుతా వస్తుంది టైం. లాస్ట్ ఫైవ్ మినిట్స్ ఉండగా రెడ్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది ఆ టైం అనేది, అంటే డేంజర్లో ఉన్నారు, లాస్ట్ ఫైవ్ మినిట్స్ ఉంది, జాగ్రత్త చేసుకోండి అని. సో అది చూస్తా చూస్తా చూస్తూ ఉంటారు, వన్ మినిట్కి వచ్చేస్తుంది. ఆ వన్ మినిట్కి వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఏదో ఒక క్వశ్చన్ ఓపెన్ చేసి టైం అయిపోతుంది, ఈ ఒక క్వశ్చన్ కొంచెం డౌట్గా ఉంది, ఇది పెట్టేద్దాం పెట్టేస్తారు. అది పెట్టి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టేస్తారు, అయిపోయింది తీ కథం. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీరు వంద క్వశ్చన్లకు కానీ మొత్తం ఎయిటీ సిక్స్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తుంటారు. వాటిల్లో మీకు ఎయిట్ అనేది డ్యామ్ షూర్గా ఉంటారు, ఖచ్చితంగా కన్ఫర్మ్, నో డౌట్ అనేది. సో మిగతా ఆరు క్వశ్చన్స్ కొంచెం డౌట్ ఉన్నాయి, వాటిల్లో కూడా ఎయిటీలో కూడా ఆ మిగతా సిక్స్ క్వశ్చన్స్ రిమైనింగ్ అనమాట. ఈ సిక్స్ క్వశ్చన్స్లో కూడా ఒక త్రీ కరెక్ట్ అనుకుందాం, ఎయిటీ త్రీ, మిగతాది త్రీ రాంగ్ అనమాట. ఈ త్రీ రాంగ్ అన్నప్పుడు ఏంటంటే ఆల్రెడీ త్రీ రాంగ్కి ఒక మార్కు నెగిటివ్ మార్క్ ఉంటుంది, ఎనభై రెండు, మీకు ఎనభై రెండు మార్క్స్ వచ్చినట్టు. కానీ లాస్ట్లో ఇందాక ఒక్క క్వశ్చను మీరు ఆన్సర్ చేశారు కదా, ఆ ఒక్క క్వశ్చన్ ఆన్సర్ అనేది కరెక్ట్ అయ్యి ఉందనుకోండి, నో ప్రాబ్లం, మీకు ఎక్స్ట్రా స్కోర్ వచ్చింది. పొరపాటున రాంగ్ అయింది అనుకోండి, అప్పుడు ఎంత వస్తుంది, ఎయిటీ పాయింట్ సిక్స్ సిక్స్ వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఒక క్వశ్చన్ పోతుంది కాబట్టి ఎనభై ఒకటి, నెగిటివ్ ఉంది కాబట్టి త్రీ త్రీ తీసేస్తారు, అంటే ఎయిటీ పాయింట్ సిక్స్ సిక్స్ వస్తుంది. ఇప్పుడు మీకు మామూలుగా అయితే ఎనభై రెండు మార్క్స్ వచ్చాయి, ఆ క్వశ్చన్ అటెంప్ట్ చేయడం వల్ల ఎనభై పాయింట్ ఆరు ఆరు ఎంత తగ్గిందంటే వన్ పాయింట్ త్రీ త్రీ తగ్గింది.
One point three three marks మీకు నెగిటివ్ వచ్చినాయి. అప్పుడు ఏంటంటే one eighty one cut off పెట్టారనుకోండి, మీరు క్వాలిఫై అవుతారా? అవ్వరు కదా. అదే ఆ క్వశ్చన్ కానీ అటెంప్ట్ చేయకుండా ఉన్నారనుకోండి, ఎయిటీ టూ వస్తాయి. అటెంప్ట్ మీరు క్వాలిఫై అవుతారు లేదా? అంటే లాస్ట్ సెకండ్లో పెట్టే ఆన్సర్ అనేది డ్యామ్ షూర్గా ఖచ్చితంగా తెలిస్తేనే పెట్టండి, తెలియకపోతే దాన్ని అటెంప్ట్ చేయొద్దు. నెగిటివ్ మార్క్స్ ప్రభావం అనేది భయంకరంగా ఉంటుంది. ఒకసారి చెప్తా చూడండి క్లారిటీగా, నెగిటివ్ మార్క్స్ అంటే ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు, ఎలా కన్సిడర్ చేస్తారు అనేది చెప్తా చూడండి. ఇప్పుడు మీకు టోటల్ వంద క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్ వంద క్వశ్చన్స్ ఉంటాయి. ఆ వంద క్వశ్చన్స్లో సెవెంటీ సిక్స్ అటెంప్ట్ చేశారు మీరు, ఓకేనా? అటెంప్ట్ మీ అటెంప్ట్స్ మొత్తం డెబ్బై ఆరు, అంటే మిగతా ట్వంటీ ఫోర్ క్వశ్చన్స్ మీరు ఎటువంటి అటెంప్ట్ చేయలేదు. మొత్తం సెవెంటీ సిక్స్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు. ఓకే, అటెంప్ట్ చేసిన వాటిల్లో సిక్స్టీ సెవెన్ క్వశ్చన్ డ్యామ్ షూర్గా కరెక్ట్ అయినాయి. ఆ మిగతా నైన్ క్వశ్చన్స్ ఏంటంటే ఏదో కొంచెం డౌట్గా పెట్టారు, లేకపోతే తెలిసిందే తప్పు పెట్టారు, ఏదో తప్పు అయింది. మొత్తం మీద నైన్ క్వశ్చన్స్ రాంగ్ అయినాయి, ఓకేనా? ఈ నైన్ క్వశ్చన్స్ రాంగ్ అయితే ఇప్పుడు సిక్స్టీ సెవెనే కరెక్ట్. మీరు పెట్టింది ఎన్ని టోటల్ అటెంప్ట్స్? డెబ్బై ఆరు. డెబ్బై ఆరులో తొమ్మిది రాంగు, అరవై ఏడు కరెక్ట్. మీకు ఇప్పుడు ఎన్ని మార్క్స్ వస్తాయి? అరవై ఏడుకి అరవై ఏడు మార్క్స్ వస్తాయి. ఈ తొమ్మిది తొమ్మిది మార్క్స్ పోగాను మూడు మార్క్స్కి ఒక రైట్ మార్క్ కట్ అవుతుంది. మూడు మార్క్స్కి ఒక రైట్ మార్క్ కట్ అయితే తొమ్మిది మార్క్స్కి ఎన్ని కట్ అవుతాయి? మూడు కట్ అవుతాయి, అంతేనా? సిక్స్టీ సెవెన్ మైనస్ త్రీ అంటే సిక్స్టీ ఫోర్ అనమాట. సిక్స్టీ ఫోర్ మీరు పెట్టింది ఎన్ని? డెబ్బై ఆరు. మీకు వచ్చేది ఎన్ని? అరవై నాలుగు. సో దీంతో పాటు మీరు ఎక్కువ మిస్టేక్స్ చేశారనే ఉద్దేశంతో నార్మలైజేషన్లో స్కోర్ కూడా పెరగకపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. యాక్యురసీ మెయింటైన్ చేసి యాక్యురసీ మెయింటైన్ చేస్తే, యాక్యురసీ అంటే ఎంత క్వశ్చన్స్ పెట్టారో అన్నీ కరెక్ట్ అనమాట. సో మ్యాక్సిమం దగ్గరగా ఉండడం అంటే ఒకటి రెండు క్వశ్చన్స్ పోయినా ప్రాబ్లం ఉండదు. సో ఎక్కువ పోకుండా చూసుకోండి. నెగిటివ్ మార్క్స్ ప్రభావం అనేది భయంకరంగా ఉండదు. ఇప్పుడు డెబ్బై ఆరులో అరవై నాలుగు మార్కులు మాత్రమే మీకు వస్తాయి. డెబ్బై ఆరు పెట్టే నేను ఐటమ్స్ అటెంప్ట్స్ ఇంపార్టెంట్ కదా, ఇప్పుడు వచ్చే మార్క్స్ ఇంపార్టెంట్. అందుకనే మీరు ఇందాక చెప్పినట్టు ఆ లాస్ట్ మినిట్లో ఒక్క క్వశ్చన్ పెట్టకుండా ఉండుంటే మీకు ఉద్యోగం వచ్చేది. ఒక్కోసారి ఏంటంటే మీ అదృష్టం బాగుండి ఆ క్వశ్చన్ కరెక్ట్ అయ్యి ఉండి కట్ ఆఫ్ అంతే ఉంటే ఖచ్చితంగా మీరు ఇంకా క్వాలిఫై అవుతారు అనమాట. సో నో ప్రాబ్లం, కానీ పెట్టకపోతేనే మంచిది. ఎప్పుడు ఎగ్జామ్కి వెళ్ళినా కూడా నేను క్వశ్చన్ పేపర్ మొత్తం చూడలేదు, నాకు టైం సరిపోవట్లేదు, వాళ్ళకి ఎందుకు టైం సరిపోతుంది, వాళ్ళకి ఎందుకు అన్ని మార్క్స్ వస్తున్నాయి, మనకి ఎందుకు రావట్లేదు అని కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూడటం ద్వారా మీకు క్లారిటీ వస్తుంది. ఒక్కసారి కూడా క్వశ్చన్ పేపర్ మొత్తం చూడలేని మీరు నేను చెప్పినట్టు చేస్తే మీకు ఇచ్చిన తొంభై నిమిషాల్లోనే ఇదే క్వశ్చన్ పేపర్ని మూడు సార్లు చూస్తారు. ఏ విధంగా అనేది ఒకసారి చూడండి. Group D aspirants, thank you so much.